సురభి చరితం. సృష్టి తొలినాళ్లలో శ్రీకృష్ణుడు గోకులంలో రాధికాతో పాటుగా బృందావనం వెళ్ళి అక్కడ ఆటపాటలతో వినోదించసాగాడు. అలా అలసిపోయిన శ్రీకృష్ణునికి పాలు తాగాలి అని అనిపించింది. వెంటనే తన శరీరంలో ఎడమ భాగం నుంచి లీలా విలాసంగా దూడతో సహా ఒక పాడి ఆవును సృష్టించాడు. కొత్త కుండలోకి పాలు పితికాడు. అమృతం కన్నా రుచికరమైన పాలు అవి. జన్మ మృత్యు జర అంటే ముసలితనం నివారకమైన క్షీరం అవి. కడుపు నిండా పుచ్చుకున్నాడు. మిగిలిన పాలతో కుండను ఒక చదునైన ప్రదేశంలో విడిచిపెట్టాడు. అక్కడ శతయోజన విస్తీర్ణమైన క్షీర సరోవరం ఏర్పడింది. చుట్టూ రత్నాలు తాపించిన గట్లు, బంగారు మెట్లు. రాధాదేవికి గోపికా బృందానికి అది క్రీడా సరోవరమయ్యింది. ఆ గోవే కామధేను సురభి. దాని రోమకూపాల నుంచి కోట్ల సంఖ్యలో కామధేనువులు ఆవిర్భవించాయి. ఒక్కొక్క గోపకుడికి ఒక్కొక్క సురభిగా అవతరించాయి. కాలక్రమాన దూడలు పుట్టి పెరిగి అసంఖ్యాకంగా అభివృద్ధి చెందాయి. శ్రీకృష్ణుడే మొట్టమొదటిసారిగా సురభిని పూజించాడు. అటుపైన ముల్లోకాలలోనూ గోపూజ ఆచారంగా స్థిరపడింది.